హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ సిక్స్టీ వన్. ఆ రోజు హనీని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. వినయ్ వెళ్ళి బిల్ కట్టేసి మెడిసిన్ అన్నీ తీసుకొని హనీని మెల్లిగా కార్ దగ్గరికి తీసుకెళ్ళి కూర్చోబెడతాడు. అన్నయ్య, శాంతి మీరు కూడా రండి ఇంటికి, ఓ రెండు రోజులు ఉండి వెళ్ళారు అన్నారు విమలా గారు. వినయ్ కూడా అవునమ్మా మీరు కూడా రండి, అలాగే సింధుని కూడా చూసినట్టుంటుంది అన్నాడు. అలాగే వినయ్ అని అందరూ రెండు కార్లల్లో హైదరాబాద్కి వెళ్ళి విమలా నిలయానికి చేరుకున్నారు. హనీని నెమ్మదిగా కార్ దింపి నడిపిస్తారు విమలా గారు. ఇంటి ముందుకి వెళ్ళగానే హనీని గుమ్మం దగ్గర ఉండమని వెళ్ళి హారతి తీసుకొచ్చి ఇస్తారు విమలా గారు. అత్తయ్య ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? నీకు తెలియదు హనీ, ఏదైనా ఉంటే ఇలానే జరుగుతుంది, ఇలా దిష్టి తీసేస్తే పోతుంది అని హనీకి బొట్టు పెడతారు ఆవిడ. అప్పుడే అర్జున్ కిందికి వేస్ వస్తూ ఆ సన్నివేశాన్ని చూస్తూ కళ్ళు చిట్లిస్తాడు. సింధు కూడా తన రూమ్ నుండి బయటకి వచ్చి జరిగేది చూసి, అత్తయ్య మావయ్య మీరెప్పుడు వచ్చారు అంటూ హనీని చూసి, ఆ చేతికి కట్టేంటి హనీ, అసలేం జరిగింది, మీరెక్కడికి వెళ్ళారు అని అంటుంది టెన్షన్గా. సింధు కాస్త ఆగవే, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఏం కాలేదే అంటాడు వినయ్ సింధు దగ్గరికి వచ్చి. అర్జున్ కూడా సింధు పక్కకి వచ్చి, సింధు రిలాక్స్ రా, నువ్వు కంగారు పడకు అంటూ అర్జున్ కూడా హనీ చేతులు చూసి వినయ్ వైపు చూస్తూ, ఏం జరిగింది వినయ్ అని అడిగాడు. ఏం లేదురా, హనీ స్కూటీపై వెళ్ళేటప్పుడు చిన్న యాక్సిడెంట్ అయ్యింది, చిన్నగా దెబ్బలు తగిలాయి, నాన్న ఫోన్ చేయడంతో అందుకే వెళ్ళాం మేము. సింధుకి చెప్తే ఇలాగే టెన్షన్ పడుతుంది అని చెప్పలేదురా అంతే అని అందంగా అబద్ధాన్ని చెప్పేస్తాడు వినయ్. ఇప్పుడు ఓకేనా మరి హనీ నువ్వు అని అడిగాడు అర్జున్. హనీ వచ్చినప్పటి నుండి అర్జున్నే చూస్తూ ఉంది. అసలు ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు, ఎలా చిక్కిపోయాడు, అసలు ఎంత అందంగా ఎంత హ్యాండ్సమ్గా ఉండేవాడు, అసలు అతడి శరీరం పైన అతడికి శ్రద్ధ లేదు అని అర్థమవుతుంది. అతడి మొహం అంతా పీక్కుపోయి అసలు మొహంలో కళ అనేదే లేదు. అర్జున్ పిలుపుకి తేరుకున్న హనీ మెల్లిగా, ఇప్పుడు బానే ఉన్నా బావా అంది. అమ్మా నేను ఇంకా ఆఫీస్కి వెళ్తున్నా, మీరు వచ్చారు కదా అని అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. హనీ ఇప్పుడు బాగున్నావు కదా నువ్వు అంటుంది సింధు హనీ చేయి పట్టి చూస్తూ. అయ్యో నువ్వు కంగారు పడకొదినా, అది చిన్న దెబ్బలు అంతే, నువ్వు టెన్షన్ పడితే లోపల ఉన్న నా కోడలు కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది అంటూ హనీ సింధు కడుపుపై చేయి వేసి అంటుంది.
సింధు చిన్నగా నవ్వి, సరే పద, నువ్వు ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకో అంది. నేను వెళ్తాను వదిన, నువ్వు కూర్చో అని హనీ తను ఎప్పుడూ ఉండే రూమ్కే వెళ్తుంది. సింధు బాగున్నావా తల్లి, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ అడిగారు శాంతి గారు. నేను బానే ఉన్నానత్తయ్య. అక్కి ఎక్కడ ఉన్నాడు సింధు? ఇప్పుడే పడుకున్నాడమ్మా అంది సింధు. సరేలే అన్నయ్య. శాంతి మీరు కూడా వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి అన్నారు విమలా గారు. వాళ్ళు వెళ్ళాక విమలా బాలాజీ గారు కూడా తమ రూమ్లోకి వెళ్ళిపోయారు. అలా సాయంత్రం వరకు రెస్ట్ తీసుకొని అందరూ బయట గార్డెన్లో కూర్చొని టీ తాగుతూ ఉన్నారు. అప్పుడే ఇంటికి వచ్చిన అర్జున్ విమల గారు, అర్జున్ ఇక్కడికి రా నాన్న, కాసేపు కూర్చుందు గాని అని పిలుస్తారు. లేదమ్మా, నేను రూమ్కి వెళ్తాను, ఫ్రెష్ అవ్వాలి అని అక్కడ నుండి రూమ్కి వెళ్ళిపోతాడు అర్జున్. వదిన వీడు ఇలా అయిపోయాడేంటి, ఎలా ఉండేవాడు, అసలు ఎలా అయిపోయాడు అని బాధపడతారు శాంతి గారు. ఇంకా ఇప్పుడు కాస్త మామూలు అయ్యాడు శాంతి, లేకపోతే నా కొడుకుని అలా చూడడానికి నాకు మనసు ఒప్పలేదు. ఇప్పుడు సరిగ్గా ఎవరితో కూడా కలవట్లేదు. మీరు బాధపడకండి వదిన, అర్జున్ మళ్ళీ మామూలుగా మారతాడు. వాడి కోసం కూడా మళ్ళీ ప్రేమించే వ్యక్తి ఉంది అని తెలిస్తే కాస్త లేటుగా అయినా సరే వాడు హనీ ప్రేమని గుర్తిస్తాడు అంటారు శాంతి గారు వీళ్ళకి దూరంగా కూర్చున్న హనీని చూస్తూ. మళ్ళీ నా కొడుకు జీవితంలో వాడు కోల్పోయిన ప్రేమ, సంతోషాలు, ఆనందాలు అన్నీ వాడికి మళ్ళీ తొందరగా తిరిగి రావాలి అని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను అన్నారు విమలా గారు. తప్పకుండా అలాగే జరుగుతుంది వదిన అని మెల్లిగా చీకట్లు ముసురుతూ ఉండడంతో ఇక అందరూ లోపలికి వెళ్ళి భోజనాలకి వెళ్తారు. అర్జున్ మాత్రం తిన్నాను అంటే తిన్నాను అన్నట్టు రెండు ముద్దలు తినేసి లేచి హాల్లో కూర్చున్నాడు. మెల్లిగా ఒక్కొక్కరు వచ్చి హాల్లో సెటిల్ అవ్వగా అక్కి హనీ ఒడిలో కూర్చొని, అత్త నీ చేతికి ఏమైంది ఇలా కట్టుకున్నావు అన్నాడు. పక్కనే ఉన్న అర్జున్కి అత్త అనగానే మళ్ళీ సంజన కళ్ళ ముందు మెదులుతుంది. ఏం లేదురా అక్కి అంది హనీ. మరి ఏం లేకపోతే ఎందుకు ఇలా కట్టావు అంటూ స్టిచెస్ వేసిన దగ్గర కాస్త గట్టిగా పట్టుకున్నాడు వాడు. హనీ నొప్పికి ఒక్కసారిగా అమ్మా అని అరిచింది. సంజన ఆలోచనలో కొట్టుకుపోతున్న అర్జున్కి హనీ అరుపుకి అటువైపు చూస్తాడు. అక్కిగాడు హనీ చేయిని గట్టిగా పట్టుకునేసరికి బ్లడ్ వస్తుంది హనీకి. అర్జున్ అది చూసి అక్కీని కిందికి దించేసి, అమ్మా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఇవ్వు అంటూ హనీ చేతిని పట్టుకున్నాడు. విమల గారు బాక్స్ ఇవ్వగానే హనీ చేతికి ఉన్న కట్టు తీసేస్తాడు అర్జున్. ఆ స్టిచెస్ చూసి ఒక సెకండ్ ఆగి మళ్ళీ కాటన్తో అది క్లీన్ చేసి ఆయింట్మెంట్ అప్లై చేసి వేరే కట్టు కట్టి అక్కడి నుండి అతడి రూమ్లోకి వెళ్తాడు. విక్రమ్ చేసేది అర్జున్ చేసేది అంతా కన్ను ఆర్పకుండా చూస్తూ ఉంది హనీ. రేయ్ అక్కి, నువ్వు చూసుకోవా, అత్తకి ముందే దెబ్బ తగిలింది కదా అంటుంది సింధు. అయ్యో నేనే చూసుకోలేదు వదినా, నువ్వు వాడిని ఏమనుకు అని దగ్గరికి తీసుకుంది అక్కీని హనీ. సింధు నువ్వు టాబ్లెట్ వేసుకున్నావా అని అడిగాడు వినయ్. హా వేసుకున్నా వినయ్. వినయ్ అంటే వినయ్ బావా అని పిలువు అని అన్నారు విమలా గారు. నువ్వు ఇక్కడే ఉన్నావా మాత, నేను చూసుకోలేదు అంది సింధు. నీకు దెబ్బలు పడతాయి గాని అంటూ విమలా గారు హనీ వేసుకోవాల్సిన టాబ్లెట్స్ తీసుకువచ్చి వాటర్ బాటిల్ కూడా ఇచ్చి వేసుకో అన్నట్టు చూస్తారు. హనీ వాటిని బలవంతంగా మింగుతూ వీటికన్నా ఆ పురుగుల మందే బెస్ట్ టేస్ట్, కాస్త బెటర్గా ఉంది. ఇవి చూడు ఎంత చేదుగా ఉన్నాయో, ఛీ యాక్ తూ కటిక చేదు అంటూ చాలా కష్టం మీద వేసుకుంటుంది హనీ. హనీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ గమనిస్తున్న వినయ్ చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత చెల్లమ్మా అంటాడు. ఏంటి వినయ్ అంటుంది సింధు. ఆహా ఏం లేదు సింధు, దెబ్బలు తగిలించుకుంది కదా హనీ, ఇప్పుడు టాబ్లెట్స్ వేసుకోవడానికి మొహం అలా పెడుతుంది కదా, అందుకే అలా అన్నాను అంతే అని కవర్ చేశాడు వినయ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.